Hello guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ ఆఫీస్ నుంచి అయితే మేము పబ్లిక్ టాక్ వెళ్ళాలన్నమాట ఈవినింగ్ టైంలో. సో పబ్లిక్ టాక్ వెళ్దామని చెప్పేసి మేమైతే బయటకు వచ్చాము. చూసారు కదా, ఇక్కడ KK PARK వచ్చాము, కృష్ణకాంత్ పార్క్కి. ఇక్కడికి రాగానే ఇక్కడ ఒక షూట్ జరుగుతుందన్నమాట. అయ్యో అని చెప్పేసి మేము అక్కడే చూస్తున్నాము ఎలా అని చెప్పేసి. చూసారు కదా, ఇదే అనమాట. ఏదో షూట్ అయితే ఇక్కడ జరుగుతుంది. అందులో చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, కొంతమంది అయితే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు దాంట్లో. వాళ్ళు బాగా చక్కగా రెడీ అయ్యి వచ్చి ఇక్కడ ఏదో షూట్ అయితే చేస్తున్నారు. ఏం జరుగుతుందా అని చెప్పేసి మేమైతే అక్కడ కాసేపు కూర్చొని అయితే వెయిట్ చేసాము. ఇంకా మాకు పబ్లిక్ టాక్ అవ్వదేమో అని చెప్పేసి మేము అనుకున్నాము. కానీ సైడ్కి కొంతమంది యూట్యూబర్స్ అయితే చాలామంది వచ్చారు ఇక్కడికి. వాళ్ళైతే వచ్చి కొన్ని వీడియోస్ తీసుకుంటున్నారు. సో మేము కూడా వచ్చేసి మేము ఏదైతే టాపిక్ మీద వచ్చామో మా టాపిక్ని అయితే మేము ఇక్కడ కంప్లీట్ చేసేసాము. చూడండి, నేను అక్కడ ఉన్నాను కదా, అది నేనే మైక్ పట్టుకొని క్వశ్చన్ అడిగేది. ఏ టాపిక్ మీద పబ్లిక్ టాక్ వచ్చానో మీకైతే చెప్తాను, కానీ ఫస్ట్ ఒకసారి ఇది చూడండి.
యారా యారా చంటికుర్రోడు అని పిలవాలన్న కోరిక. యారా యారా చంటికుర్రోడు అని పిలవాల. ఎందుకంటే నాకు ఒక కోరిక ఏంటంటే నిన్ను ఎప్పటికీ పుట్టి కుర్రోళ్ళగా ఎప్పటికీ మా ఊర్లో జబర్దస్త్లకు వెళ్ళాలని, బిగ్ బాస్లకు వెళ్ళాలని, సినిమాలో కనిపించాలని, కానీ పేదవాళ్ళకి లేని వాళ్ళకి. బాలకృష్ణ, నీ ఊరు వచ్చా, నీ ఇంటికి వచ్చా, అట్టుకు వచ్చా, నీ పుట్టుకు వచ్చాను. నీ మూతి మీద మీసమైతే మలతడమైతే మగడమైతే రారా చూసుకుందాం. కత్తులతో కాదురా, కంటి సొమ్ముతో చంపేస్తాను. చెప్పట్లే. కుమారస్వామి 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 మరీ పెట్టారా మన లక్ష్మీ నరసింహ చంపారు. ఈ కళల మంట చూసావా? ఈ కళల మంట చూసావా? ఈ కళల వేడి చూసావా? వెదురుతూ విరిచేస్తా, వెదురుతూ విరిచేస్తావు. సౌండ్ మారిందట. ఊ ఊ అను, ఊ అను. అందరూ నన్ను ఒరే యారా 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 గాడిద చంటుకూరోడా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రా చంటి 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 చంటుకూరోడా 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 అని పిలవాలను కోట్ల మంది.
చూశారు కదా, చాలా ఫన్నీగా అనిపించింది మాకైతే. ఆయనని ఫేమస్ చేయాలంట, వచ్చేసి నన్ను క్వశ్చన్ అడగండి, నన్ను క్వశ్చన్ అడగండి అని చెప్పేసి ఊరికైతే మా చుట్టూనే తిరిగారు. సర్లే అని చెప్పేసి ఇక్కడ యూట్యూబర్స్ అందరూ మైక్ ఇచ్చేసి సరే మాట్లాడు అని చెప్పేసి మాట్లాడిస్తున్నారు. చూడండి, ఆయన చంటి కుర్రోడా అనేసి అనాలంట. బ్రదరు బ్రో అట్లాంటి ఏం పిలవద్దు నన్ను, అన్నయ్య అన్న కూడా ఆయనకు కోపం వస్తుందంట. చంటి కుర్రోడా అంటేనే ఆయనకి హ్యాపీగా ఫీల్ అవుతారంట. సో చూసారు కదా ఎంత ఫన్నీగా అనిపించిందో మాకైతే అక్కడ ఉన్నంతసేపు. సర్లే, మేము వచ్చిన టాపిక్ ఏంటంటే చెప్పాను కదా, మన సీనియర్ హీరోస్లో ఎవరి స్టోరీ సెలక్షన్ బాగుంటుందని చెప్పేసి ఆ టాపిక్ మీద అయితే నేను పబ్లిక్ టాక్ వెళ్ళాను. అందరూ చాలా రెస్పాండ్ అయ్యారు, బాగా చెప్పారు. ఏంటి అంటే అందరి స్టోరీ సెలక్షన్ బాగుంటుంది, ఎవరి స్టైల్ వాళ్ళది కాబట్టి. మాకైతే సీనియర్ హీరోస్ అంటేనే వాళ్ళ స్టోరీ చాలా బాగుంటుంది, దాంట్లో ఎవరిది బాగుంది అని చెప్పాలంటే ఎలా చెప్తామని చెప్పేసి అనేసి అంటున్నారు. సో నా పబ్లిక్ టాక్ అయితే కంప్లీట్ చేసుకొని మళ్ళీ నేనైతే రిటర్న్ అయిపోయాను. Thank you for watching. Bye bye.